బానిస బంధనాల నుండి స్వేచ్ఛా ప్రపంచంలోకి. వారంతా రోజువారీ కూలీలు. వారి పేదరికాన్ని ఆసరాగా చేసుకొని ఉపాధి కల్పిస్తామని ఆశ చూపారు కొందరు. అంతేకాదు, వారి అమాయకత్వాన్ని అదునుగా చేసుకొని బానిసత్వంలో బంధించారు. అయినా వారికి, ఉన్న ఊరికి దూరంగా దీనస్థితిలో కాలం వెల్లదీస్తున్న వారికి విముక్తి కల్పించారు జిల్లా అధికారులు. prakasam జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ.తమీమ్ అన్సారియా ఆదేశాలతో తక్షణమే స్పందించి స్వేచ్ఛాయుత వాతావరణంలోకి తీసుకువచ్చారు. అన్ని విధాలా అండగా ఉంటామని వారికి కలెక్టర్ భరోసా ఇచ్చారు. వెట్టి చాకిరీ నుండి విముక్తి కల్పిస్తూ బుధవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో రిలీఫ్ సర్టిఫికెట్లు అందించారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం కొత్తపట్నం మండలంలోని ఆలూరు, ఈతముక్కల గ్రామాలకు చెందిన ఏడు కుటుంబాలు చిలకలూరిపేట సమీపంలో జామాయిల్ తోటల్లోకి పనికి వెళ్లారు. వారి అమాయకత్వాన్ని, అవసరాన్ని, పేదరికాన్ని అవకాశంగా చేసుకున్న యజమాని వారితో వెట్టి చాకిరీ చేయిస్తున్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. గర్భిణీ, బాలింతలతోనూ బలవంతంగా పనిచేస్తున్నట్లు యానాది సంఘాల మహాకూటమి, ఇతర స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ, ఇతర సంబంధిత శాఖల అధికారులలోకి దిగారు. ఏడు కుటుంబాల్లోని మొత్తం ముప్పై మూడు మందికి విముక్తి కల్పించి ongole తీసుకువచ్చారు. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా రిలీఫ్ సర్టిఫికేట్లతో పాటు స్వీట్లు, దుస్తులు, ఇతర వంట సరుకులను అందించారు. చట్ట ప్రకారం ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందించడంతో పాటు జీవనోపాధికి అవసరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. బాధితుల్లో ఆసక్తి, అర్హతను బట్టి తగిన శిక్షణ కూడా ఇప్పించాలని నిర్దేశించారు. అమానవీయ స్థితిలో ఉన్న తమకు స్వేచ్ఛ కల్పించిన జిల్లా కలెక్టర్కు బాధితులు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ongole డిఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, డిఎస్ఓ పద్మశ్రీ, పౌరశాఖ సంస్థ డిఎం వరలక్ష్మి, తహసీల్దార్ మధు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు are Sunil Kumar సాట్స్, శ్యామ్ పాషా, డేవిడ్ ఐజయం, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వెళ్ళాలి. ఓకే, మీరు తీసుకోండి.
అమ్మ సంతోషంగా ఉంది ఇప్పుడు.
మీరు మీరు తీసుకోండి, మీరు తీసుకోండి.
అమ్మగారికి నమస్కారం పెట్టండి.
ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు, అందరూ మీకు ఏం కావాలో అది చేసి ఇస్తారు. రండి రండి,
రండి రండి.
మీరు తీసుకోండి.
నేను ఏడకూడదు. అటు చూడు, సంతోషం ఉండాలి.
ఇట్లా ఇట్లా ఇట్లా.
And in this case, even children were also forced to work.
ఈ పిల్లలా?
ఈ పిల్లలు కూడా పని చేశారు. So once the owner came to hit the father,
ఈ పిల్లలు ఈ పిల్లలు.
all these.